దళిత మహిళా ప్రిన్సిపల్ పట్ల ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ ప్రవర్తించిన తీరు వల్లే ఆమె ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారని మాజీ మంత్రి మెరుగు నాగార్జున అన్నారు.
దళిత మహిళా ప్రిన్సిపల్ పట్ల ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ ప్రవర్తించిన తీరు వల్లే ఆమె ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారని మాజీ మంత్రి మేరుగు నాగార్జున అన్నారు. శ్రీకాకుళం పట్టణంలోని రిమ్స్ ఆసుపత్రిలో ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించి చికిత్స పొందుతున్న పొందూరు కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్ సౌమ్యను మాజీ మంత్రి మేరుగ నాగార్జున, మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నాగార్జున మాట్లాడుతూ ఒక ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య ఉన్నత విద్యావంతురాలని, తన యొక్క విధులను సక్రమంగా నిర్వర్తిస్తున్న ఆమె పట్ల స్థానిక ఎమ్మెల్యే రవికుమార్ కక్ష కట్టి తనని మానసికంగా ఫోన్లో వేధిస్తూ ఇబ్బందులకు గురి చేశారని, కంచిలి కేజీబీవీ పాఠశాలకు ట్రాన్స్ఫర్ చేయించారని, దీంతో మనస్తాపానికి గురైన ఆమె ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించిందని అన్నారు. గత వారం రోజులుగా రాష్ట్రం మొత్తం సంచలనం సృష్టించిన ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టడం లేదని, ఎమ్మెల్యేపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ఆయన ప్రశ్నించారు. ఇటువంటి ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మహిళల రక్షణ కోసం నిరసన కార్యక్రమాలను చేపడతామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాకుళం నడిబొడ్డున హాస్పిటల్లో కేజీబీవీ ప్రిన్సిపల్ అయినటువంటి సౌమ్య సామాజికంగా దళిత సామాజికంలో పుట్టిన చదువుకొని విద్యావంతురాలుగా ఒక ప్రిన్సిపల్గా మంచి కుటుంబంలో పుట్టినటువంటి సౌమ్య గారు ఈరోజు ఆత్మహత్యాయత్నానికి పాల్పడిందంటే కారణం అందరికీ తెలుసు. ఆమదాల శాసనసభ్యుడు సమయాన్ని కూడా చూడకుండా ఆమెతో మాట్లాడిన తీరు కానీ, ప్రవర్తించిన తీరు కానీ, ఆమె హర్ట్ అయినటువంటి తీరు కానీ, తరువాత ఆమె మీద ట్రోల్ చేయించిన విధానం కానీ ఆమె మనసుకు నొప్పించటం, చివరికి ఆత్మహత్య శరణ్యం అనే విధంగా ఈరోజు డెసిషన్ తీసుకుంది. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు వరకు గత వారం రోజుల నుంచి ఈ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ప్రభుత్వం ఎందుకు బాధ్యత వహించలేదు? ఒక శాసనసభ్యుడి ద్వారా, ఆయనకు సంబంధించిన అనుయాయుల ద్వారా ఆమె యొక్క మనోవేదనకు ఒక దళిత అధ్యాపకురాలు, ప్రిన్సిపల్ ఆమెను ఆ విధంగా ట్రోల్ చేస్తే ఆమె చివరకు చావే గతి అని చెప్పి డెసిషన్ తీసుకోవటానికి కారణమైనటువంటి వారి మీద ఎందుకు చర్య తీసుకోలేదని అడుగుతా ఉన్నా. ఇదే కాదు, ఈ రాష్ట్రంలో నిన్నగాక మొన్న గుంటూరులో ఒక ముస్లిం మహిళ ప్రత్యేక ఆమె కూడా ఆత్మహత్య చేసుకుంది. చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో దళితుల మీద, ప్రజల మీద అఘాయిత్యాలు, దాడులు, అమానుషాలు జరిగిన మాట ప్రజలు మర్చిపోరా. ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలోనే మీరు అధికారంలో ఉన్నప్పుడు కళ్యాణి అని ఒక R&B ఉద్యోగి మీద స్వయానా మీ మంత్రి మోకాలతో తంతే మేమొచ్చి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మరలా మీరు అధికారంలోకి వచ్చినాక మా సౌమ్యాని, ఒక ప్రిన్సిపల్ గారిని చనిపోవటానికి కారణమవుతా ఉన్నటువంటి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మీ నాయకులు కానీ బాధ్యత వహించాల్సిన తీరు కాదని అడుగుతా ఉన్నాం. అదే కాకుండా ప్రక్రియ ఆముదాల వలసలో కోటిపల్లి రాజు అని ఒక వ్యక్తి చిన్నారి మీద అఘాయిత్యం చేస్తే దాని మీద కేసులు లేవు. ఇదే జిల్లాలో కాశీబుగ్గ పలాసలో ఒక విద్యార్థిని మీద ఇద్దరు వ్యక్తులు అఘాయిత్యం చేస్తే దాని మీద కేసులు లేవు. శ్రీకాకుళం జిల్లా పరిస్థితి ఇలా ఉంటే విజయనగరం జిల్లాలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల భూములను లాక్కుంటే ఎస్కోటలో మేము వచ్చి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు కూడా ఎల్కోటలో దళితుల భూములు లాక్కొని, పేదవారి భూములు లాక్కొని వారు ఉద్యమాలు చేస్తూ ఉంటే మీకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అదేవిధంగా విశాఖపట్నం పోదాం. విశాఖపట్నంలో మీరు ఇది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెందుర్తి నియోజకవర్గంలో జర్రిపోతుల పాలెంలో ఒక మహిళను వ్యవస్థ చేస్తే నేషనల్ ఎస్సీ కమిషన్కి మేమెళ్ళి రిప్రజెంట్ చేసి ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి నిన్ను అడిగినటువంటి పరిస్థితి మర్చిపోలేము. కానీ ఈరోజు విశాఖ జిల్లాలో స్వయానా మంత్రి, హోమ్ మినిస్టర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోరట ఉట్ల ఆ ప్రాంతంలో ఇద్దరు మహిళలను పాశవికంగా కొట్టి వారి భూమిని లాక్కుంటే కేసులు లేవు. ప్రక్కన తూర్పు గోదావరి నియోజకవర్గం వెళ్దాం. ఆ ప్రాంతానికి మీరు ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలాపురంలో ఆవు చర్మాన్ని ఒలుస్తున్నారని చెప్పి నా మాదిగ సోదరుల్ని చెట్టుకు కట్టేసి కొడితే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వారికి భరోసా కల్పించిన పరిస్థితి. ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలోనే స్వయాన జనసేన శాసనసభ్యుడు అక్కడ ఉన్నటువంటి దళిత డాక్టర్ని చెంపతో కొడితే దాని మీద కేసులు లేవు. స్వయాన రాజమండ్రిలో ఒక యువకుడు మా ఇంటి దగ్గరకు నీళ్ళు వచ్చినండి, వరద వస్తే అవి పోలేదని వీడియో పెడితే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి ఆ అబ్బాయిని వీడియో కొడుతూ వీడియో చూపిస్తే కేసులు లేవు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వెళ్దాం. మీరు ఇదివరకు అధికారంలో ఉన్నప్పుడు దళితులు రాజకీయాల్లో ఉండరని హేమంగా మాట్లాడినటువంటి ఒక శాసనసభ్యుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర బహిరంగ ఎస్సీలను కొడితే కేసులు లేవు. మేము ఉద్యమాలు చేయాల్సి వచ్చింది. ఈరోజు అదే జిల్లాలో స్వయానా మీ ఉపసభాపతి ఎస్సీలకు సంబంధించిన సమాధులు అనాదిగా సమాధులు వేసుకుంటా ఉంటే వాటిని దున్ని ఎస్సీల మీద ఎస్టీల మీద కేసులు పెట్టి వాళ్ళని చంపుతారని భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితి. కృష్ణా జిల్లాకి వెళ్దాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆగిరిపల్లిలో దళిత యువకుల మీద పోలీస్ స్టేషన్లో కొట్టి రౌడీ షీట్లు పెడితే మేము అధికారంలోకి వచ్చినాక అవి తప్పుడు కేసులను నిర్ణయించినటువంటి పరిస్థితి. ఈరోజు కృష్ణా జిల్లాలో చూద్దాం. ఒక దళిత యువకుడు ఒక పెద్ద వర్గానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ స్వయాన మంత్రి భయపెట్టి కేసులు పెడతా ఉంటారు, అలో లక్షణ అంటా ఉన్నాడు. ఈరోజు అదే కాకుండా మా బీసీ సామాజిక వర్గానికి చెందిన మా చెల్లెలు హారిక జిల్లా పరిషత్ చైర్మన్ బహిరంగంగా ఆమెను కొట్టి ఆమె కారుని ఆమె మీద ట్రోల్స్ ఏ విధంగా నడిపారో మీ పరిపాలన తీరు అద్దం పడతా ఉంది. గుంటూరు జిల్లాకి వెళ్దాం. గుంటూరు జిల్లా పొన్నూరులో మీరు ఇదివరకు అధికారంలో ఉన్నప్పుడు రవికుమార్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు మీ నాయకుడి వల్ల, మీ శాసనసభ్యుడి వల్ల. ఈరోజు గుంటూరు జిల్లాలో మీరు చూస్తూ ఉన్నారు ఎంత దారుణం జరుగుతూ ఉందో. స్వయానా ముస్లిం మహిళ వచ్చి నేను ఆత్మహత్య చేసుకోవడానికి తెలుగుదేశం వాళ్లే కారణం అని చెప్పినటువంటి తీరు గుర్తుంచుకోమని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ప్రకాశం జిల్లాకి వెళ్దాం. ప్రకాశం జిల్లాలో మీరు అధికారంలో ఉన్నప్పుడు దేవరాపల్లిలో 200 ఎకరాలు దళితుల భూములు లాక్కుంటే ఉద్యమాలు చేసి మేము కేసులు పెట్టించుకున్నాం. ఈరోజు మరలా మీరు ప్రకాశం జిల్లాలో ఒక దళిత యువకుడు వీడియో తీసి అయ్యా ఇదిగో తెలుగుదేశం వాళ్ళ వల్ల నేను చనిపోతా ఉన్నానని ఆత్మహత్య చేసుకుంటే ఈ రోజుకి కేసు లేదు. నెల్లూరు జిల్లాకి వెళ్దాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు రాపూర్లో దళితులను పల్లెల్లోకి వచ్చి వెలివేసి కొడితే వందల మంది ఊళ్ళు దాటి పారిపోయారు. ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు? నెల్లూరు జిల్లాలో అక్రమ కేసులు. మా మంత్రి మీద, మాజీ మంత్రి మీద కేసు పెడితే ఈరోజు వచ్చాడు. మా శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడి ఇంటి మీద దాడి చేస్తే అడిగే వాళ్ళు లేరు. ప్రక్కన తిరుపతి, చిత్తూరు జిల్లాలో స్వయానా చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో మీరు ఇది వరకు అధికారంలో ఉన్నప్పుడు అస్పృశ్యత, అంటరానితనానికి పూర్తిగా మీరు భాష్యం చెప్పారు. మీ దగ్గర ఎప్పటికీ 2 గ్లాస్ సిస్టమ్ ఉంది. మీ నియోజకవర్గం ఎప్పటికీ టెంపుల్ ఎంట్రీ లేదు. మీ నియోజకవర్గం ఎప్పటికీ జోగిని వ్యవస్థ ఉంది. ఈరోజు ఏం చేస్తారో తెలుసా? మీరు అధికారంలోకి వచ్చినాక స్వయానా చంద్రగిరిలో జేమ్స్ అనే యువకుడు, అతను ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి బలమైనటువంటి యువకుడు, అతనిని కొట్టి మీ పార్టీ వాళ్ళు మూత్రం తాగిస్తే కేసు లేదు. ఈరోజు కడప జిల్లాకి వెళ్దాం. మీరు ఇదివరకు అధికారంలో ఉన్నప్పుడు బద్వేల్లో దళితుల ఇళ్ల మీద దాడులు చేసిన సంఘటనలు మర్చిపోలా. ఈరోజు చూస్తా ఉన్నాం ఎంత హాస్యాస్పదమో, ప్రజాస్వామ్యం ఎలా విలువలు ఎలా కూకటి వేళ్లతో పూరుస్తూ ఉన్నారో. ప్రజాస్వామ్యం అనేది ఉందా? మొన్న ఎన్నికలు జరిగితే ఒక్క పేదవాడు, ఒక్క సామాజికంగా ఏ వ్యక్తి అయినా ధైర్యంగా ఓటేసుకునే అవకాశం కల్పించారా? ఇది మీ యొక్క బాధ్యత రాహిత్యం కాదని అడుగుతా ఉన్నాం. ఇక కర్నూలు జిల్లాకి వెళ్దాం. కర్నూలు జిల్లాలో మీరు ఇది కొరకు అధికారంలో ఉన్నప్పుడు వసంతరావు అనే బలమైనటువంటి దళిత సామాజిక వర్గ నాయకుణ్ణి మట్టును పెట్టుకుంటే, ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినాక 4 అడుగులు ముందుకేసి ఓబులేశ్వర అనే వ్యక్తి మీద బహిరంగంగా దాడులు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని దాడులు చేయిస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యం అని అడుగుతా ఉన్నాం. ఆఖరిగా అనంతపురంలో తాడిపత్రిలో మీరు ఇది వరకు అధికారంలో ఉన్నప్పుడు దళితుల చేతులు నరికేస్తే ఏడుగురివి, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అక్కడ పంపిస్తే స్వయానా నేను వెళ్ళి డిఐజీ దగ్గర, బాలకృష్ణ అనే డిఐజీ దగ్గర కూర్చొని ముద్దాయిలను ఆ రోజు అరెస్ట్ చేయించినటువంటి పరిస్థితి. ఈరోజు ఎంత దారుణం అంటే, నా సోదరుడు ఎమ్మెల్సీ గారు కూడా వచ్చారు. ఒక గిరిజన విద్యార్థిని అఘాయిత్యం చేస్తే మీరు పట్టించుకోరు. పరిటాల సునీత గారి సొంత ఊరు రామాపురంలో 13 సంవత్సరాల చిన్నారిని 14 మంది అఘాయిత్యం చేస్తే ఏం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపిస్తే మీరు మమ్మల్ని అరెస్ట్ చేసి అనంతపూర్ తీసుకొచ్చారు. ఈ అమ్మ ఈరోజు ఆ 13 సంవత్సరాల బాలిక ప్రసవించి ఒక బిడ్డని కంటే ఆమెను వెలివేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇదేనా పరిపాలన అంటే? ఇదేనా బాధ్యత అంటే? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? అయా నేను అడుగుతా ఉన్నా, మీరప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో వాళ్ళు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో హత్యలు, అఘాయిత్యాలు కేసుల విషయంలో 4వ స్థానం ఉందని చెబితే, ఈరోజు ఎన్సిఆర్బి రిపోర్ట్స్ ప్రకారం 1-2 స్థానాలు ఆంధ్రప్రదేశ్లో దాడులు, అఘాయిత్యాలు కేసుల్లో ఉంది అని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా సవినయంగా, అయా ముఖ్యమంత్రి గారు, అయా పవన్ ఉప ముఖ్యమంత్రి గారు, మీరు ఏం చెప్పారండి? మేము అధికారంలోకి వస్తే మహిళల మీద చెయ్యేస్తే తోలు తీస్తానన్నారు.
ఇంకొక ఆయన శివాలెత్తి మీటింగ్లో ఆ ఉప ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఈ భూమిలో ఉండనని చూచనని చెప్పావు. మీరు ఈరోజు కళ్ళు లేని కబోజులు అయ్యారా అని అడుగుతా ఉన్నా. మీ మాటలు నీతి మూటలేనా అడుగుతా ఉన్నా. అందుకనే ఈ రాష్ట్రంలో పరిపాలన ప్రజాస్వామ్యబద్ధంగా లేదు, రాజ్యాంగం అపహాస్యమవుతుంది. దానిలో భాగమే ఆముదాల వలసలో జరిగిన ఇన్సిడెంట్. అందుకనే సౌమ్య అనే ఒక చదువరి, ఒక మేధావి ఈరోజు చనిపోవటానికి, పురికొల్పటానికి అవకాశాలు కల్పించిన వ్యక్తులు ఎవరైనా ఎంతటి వారైనా వారి మీద చర్య తీసుకోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సౌమ్యకు, ఆ కుటుంబానికి, ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి అండగా ఉండటానికి సిద్ధంగా ఉండాలని తెలియపరుస్తూ ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తము ఏకకంఠంతో వచ్చి సౌమ్యకు అండగా ఉండాలని, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాన్ని శిరసావహించాలనే ఉద్దేశంతో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సౌమ్య కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని భరోసా ఇస్తూ ఆమెకు సపోర్టుగా ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులకు కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.